వరమ్మా, వరమ్మా, ఏమీ లేదు, నేనున్నా కదా, నేను చూసుకుంటాను.
ఏమైందిరా?
ఏమ్మా తల్లి, వాణ్ణేం అడక్కమ్మా, వాడి మీద ఎటువంటి తప్పు లేదు. నాకు దొరికిన కొంచెం అధికారాన్ని నా హక్కు అనుకోకుండా ఎదుటి వాడేసిన భిక్ష అనుకొని నా జీవితాంతం చేతులు కట్టుకొని నిలబడ్డాను చూసావా? అదేనమ్మా నేను చేసిన పెద్ద తప్పు, పెద్ద తప్పు. అది కూడా నాకన్నా బిడ్డ చెప్పినా కూడా నేను వినకుండా నిలబడ్డానే, అదేనమ్మా నేను చేసిన పెద్ద తప్పు. కానీ నా బిడ్డ ఆ రోజు కానీ ఈ రోజు కానీ ఎటువంటి తప్పు చేయలేదమ్మా, తప్పు చేయలేదు. నేనేనమ్మా. హలో,
నాన్న, ఎవరు?
ఏం లేదు నాన్న. అమ్మా తల్లి, అమ్మని తీసుకుని నువ్వు లోపలికి వెళ్ళమ్మా, వెళ్ళమ్మా. అమ్మా వరమ్మా, ఏం లేదమ్మా, నేనున్నా కదా, లోపలికి వెళ్ళమ్మా, వెళ్ళు వెళ్ళమ్మా, లే మెల్లగా లే.
అమ్మా మా ఏమీ లేదమ్మా, రామ్మా, మీరేం భయపడకండి.
లేమ్మా, ధైర్యంగా వెళ్ళు, నేనున్నా కదా. అమ్మా ఎందుకైనా మంచి లోపలికి వెళ్ళి గడేసుకోమ్మా, వెళ్ళు.
చెప్పండి, ఫోన్ చేసింది ఎవరు?
ఇంకెవరో కాదు నాయన, ఆ రత్నవేలు మళ్ళీ మనతో గొడవ పెట్టుకోవడానికి మనుషుల్ని పంపించాట. వాళ్ళు ఎక్కడికే వస్తున్నారట.
బాబు, బాబు,
ఏంటి?
సీఎం దగ్గర నుంచి ఫోను.
తీయొద్దు.
లేదు, ఆల్రెడీ తీశాను, లైన్లో ఉన్నారు, మాట్లాడేయండి. రే, మీరంతా అటువైపు వెళ్ళండి, వెళ్ళండి, అటువైపు వెళ్ళండి, వెళ్ళండి, వెళ్ళండి.
హలో,
హలో,
నమస్తే సీఎం గారు, ఎలా ఉన్నారు?
ఏంటి వేలు, ఫోన్ చేస్తే తీయడం లేదు?
అబ్బే అలా ఏం లేదండి, స్నానానికి వెళ్ళాను, వచ్చి తీసే లోపల కట్టయింది.
ఎలా చూడు, అక్కడ జరిగేదంతా నాకు తెలుసు. ఎలక్షన్ టైంలో ఏం చేస్తున్నావు నువ్వు?
అలా చెప్పకండి సీఎం గారు, చెప్పేవాళ్ళు ఏం చెప్పారో నాకు తెలీదు. ఇక్కడ జరిగిన దానికి పార్టీకి సంబంధం లేదు, నా పర్సనల్.
నా ఇంటి వాకిట్లో ఎన్నో ఏళ్ళుగా నేను పెంచిన కుక్క నన్నే కరిచింది. దాన్ని నేను చంపాలి. ఇది చాలా చిన్న విషయం సీఎం గారు, మీరిందులో ఎంటర్ అవ్వద్దు.
బేలు, నేను సీఎంని మాట్లాడుతున్నాను, వింటున్నావా? అక్కడ ఏం జరిగినా సరే ఈ నిమిషమే అన్నిటినీ ఆపేసి బయలుదేరి ఇక్కడికొస్తున్నావు. ఏమున్నా సరే నేరుగా మాట్లాడుకుందాం, సరేనా? అదొదిలేసి కావాలని ఏదైనా చేసావో అంతే, అర్థమైందా? సీఎంకి చాలా పనులున్నాయి, పెట్టేస్తున్నా.
ఉండు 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 ఉండు, నేను చూస్తాను, ఉండు. వీరా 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 వీరా, ఆగు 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 ఆగు. నువ్వు బయటకు వెళ్ళొద్దు, నువ్వు బయటకు వెళ్ళొద్దు, ఇక్కడ ఉండు, బయటకు వెళ్ళొద్దు.
నాన్న నువ్వు ముందు లోపలికి వెళ్ళు, చెప్తున్నానుగా, లోపలికి వెళ్ళు, అమ్మ దగ్గరికి వెళ్ళు.
వద్దు వద్దు వీరా, నేను చెప్పేది విను. నాన్న చెప్తున్నాడు విన్నాయన, నా మాట విను.
నాన్న నాన్న వదిలే, నన్ను వదిలే నాన్న.
రా రా, నేను చెప్తున్నా కదా, రా రమ్మంటుంటే రాయా రా, నేను చెప్పింది విను.
నాన్న నాన్న వాళ్ళు వచ్చేసారు నాన్న.
ఎంతమంది వచ్చినా నేను చూసుకుంటాను, నువ్వు రాయ్యా, నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, కూర్చోమంటుంటే కూర్చోయ్యా, నేను చెప్తున్నా కదా.
ఏం చేస్తున్నావు నువ్వు? వాళ్ళు వచ్చేసారని చెప్తున్నానా నాన్న? నాన్న చెప్తున్నాను కదా వాళ్ళు వచ్చారని.
నేను చూసుకుంటాను చెప్పాక నా మాట వినవా? నాన్న మాట వినవా? కూర్చోరా, కూర్చోరా, కూర్చో. ఇలా చూడు, నేను లోపలికి వెళ్ళొస్తాను, నువ్వు బయటికి వెళ్ళకూడదు, సరేనా? నేను చెప్తున్నాను విను. వెళ్ళావు. ఇదిగో పట్టుకోనాయన,
ఏంటి నాన్న ఇది? ఇవన్నీ ఎలా?
ఇవన్నీ మీ గురువిచ్చినవే. చిన్నప్పుడు జరిగినట్టు మళ్ళీ నీకు జరిగేట్టయితే ఇది నీ చేతికిమ్మన్నాడు, తీసుకో. వీరా, మనల్ని చంపాలనుకున్న గడప దాటి ఎవడైతే లోపలికి వస్తాడో వాడు ఒక్కడు కూడా ప్రాణాలతో బయటికి వెళ్ళకూడదు, అర్థమైందా? కూర్చోనాయన, లోపలికి ఎవడొస్తాడో చూద్దాం.
అన్నా.
ఎక్కడున్నారా?
వచ్చేసామన్నా. ఇల్లు తాళం వేసిందన్నా, లోపల ఉన్నారనుకుంటా. లోపలికి వెళ్ళి వేస్తానన్నా.
లోపలికి వెళ్ళొద్దు, నేను చెప్పే వరకు బయటే ఉండండి.
రే అందరూ వెళ్ళండి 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 వెళ్ళు. అన్నా.
రే మనం కుక్కలన్నీ పంపిస్తాను, వాళ్ళు పందుల్ని పెంచుతున్నారుగా, ఆ దొడ్డులోకి వీటిని పంపు.
చెప్పండి అన్నా. వెనకాల వస్తున్నాయన్నా? లోపలికి పంపి వేసేయమంటావా?
వెయ్యమంటున్నా వేసి. ఈరోజు 4-5 ప్రాణాలన్నా పోవాలి.
సరే అన్నా.
నాన్న, పందులు అరిచే సౌండ్ వినిపిస్తోంది కదా?
లేదు నాయనా, అలాంటిదేం వినపడలేదే.
వీరా,
నాన్నా, నాకు వినిపిస్తోంది. పందుల్ని ఏమైనా చేస్తున్నారేమో.
పందుల్నేం చేయబోతారయ్యా? ఏమైంది అదిలే.
నాన్నా, ఏదో తప్పు జరుగుతోంది. నాకు సౌండ్ వినిపిస్తోంది. నేను వెళ్ళి చూస్తాను.
వీరా వీరా, అలాంటిదేం జరగదు నాయనా, నేను చెప్పేది విను వీరా.